మావోయిస్ట్ పార్టీ చీఫ్ నంబల కేశవరావు గారు ఎన్కౌంటర్ తర్వాత ఆ బాడీల్ని కుటుంబ సభ్యులకి ఇవ్వాలని చెప్పేసి ఏపీ హైకోర్టు అమరావతిలో పౌర హక్కుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చిలక చంద్రశేఖరరావు గారు కోర్టులో ఒక పిల్ వేశారు. శవాలను ఎందుకు ఇవ్వలేదనేటువంటి విషయాన్ని సార్ అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్.
కోర్టులో, అమరావతి హైకోర్టులో మేము ఒక రిట్ పిటిషన్ వేసాం. రిట్ పిటిషన్ ఎందుకు వేసామంటే, ఇప్పుడు ఒక మనిషి చనిపోగానే ఈ మనిషి చనిపోయాడు, మీరు డెడ్ బాడీని వచ్చి తీసుకెళ్ళండి అని చెప్పేసి ఏపీ ప్రభుత్వానికి సంబంధించిన సంబంధిత పోలీస్ స్టేషన్ వ్యక్తులు వచ్చి మనకు చెప్తున్నారు. అట్లనే రెవెన్యూ వాళ్ళు కూడా వచ్చి చెప్తున్నారు. అంటే అక్కడ చనిపోయిన సంగతి వీళ్ళకి తెలియకపోయినా కానీ వీళ్ళే వచ్చి తెలియజెప్పి మీరు బాడీలు అవసరమైతే తెచ్చుకోండి అంటున్నారు. కేశవరావు గారికి కూడా అట్లే చెప్పారు, నంబల కేశవరావు గారికి. వాళ్ళ అన్న కానీ తమ్ముడు కానీ లేకపోతే వాళ్ళ బంధువులు కానీ వాళ్ళు చెప్తే వాళ్ళు ఏం చేశారంటే పోలీసు వాళ్ళ దగ్గర నుంచి ఫ్యామిలీ మెంబర్స్ సర్టిఫికెట్ ఒకటి తీసుకున్నారు. అట్లనే రెవెన్యూ అధికారుల నుంచి కూడా సర్టిఫికెట్ ఒకటి తీసుకున్నారు. తీసుకొని అక్కడికి వెళ్ళి కూర్చుంటే రామ్మోహన్ రావు గారు వాళ్ళ తమ్ముడు, ఆయనకు కూడా 62 ఇయర్స్, పోతే 2 రోజులు పరిశీలించి చేసి ఇస్తున్నాం ఇస్తున్నాం అని చెప్పేసి మూడో రోజు కూడా ఇంకా ఇవ్వకపోయేసరికి అప్పుడు మేము కోర్టులో వేసాం. ఎందుకు వేసామంటే, నువ్వు నా దగ్గరికి నా స్టేట్కి వచ్చి, ఏపీ స్టేట్కి వచ్చి నువ్వు నాకు తెలియజేసావు, నీకు బాడీ ఇస్తానని నేను చెప్పేసి కబురు చేశావు గవర్నమెంట్ ద్వారా. కాబట్టి నా జ్యూరిస్డిక్షన్లోకి నువ్వు వచ్చి చెప్పావు కాబట్టి నేను క్లెయిమ్ చేస్తున్నా, కాబట్టి ఈ రిట్ పిటిషను చెల్లుబాటు అయిద్ది అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో వేసాం. వేసిన తర్వాత ఛత్తీస్ గఢ్ ఏజీ వచ్చాడు, ఏపీ ఏజీ వచ్చాడు, అట్లనే assistant solicitor general central government హాజరయ్యారు. ఇద్దరు జడ్జీలు వెకేషన్ కోర్టులో మాట్లాడేటప్పుడు అందరూ తమ తమ వాదనలు వినిపించారు. అయితే జడ్జెస్, ఏపీ హైకోర్టు జడ్జెస్ ఏమన్నారంటే, ఇప్పుడు బాడీల పొజిషన్ ఏంటి అని చెప్పి ఛత్తీస్ గఢ్ ఆయన్ని అడిగినప్పుడు, ఏముందండి, 20 బాడీలకి పోస్ట్ మార్టం అయిపోయింది, ఇంకొక 7 బాడీలని పోస్ట్ మార్టం అయిపోతే బంధువులకి ఇస్తామని చెప్పి అన్నాడు. అప్పుడు జడ్జిలు ఏమన్నారంటే, మీరు పోయి అప్లికేషన్ పెట్టుకోండి, మీ మాట రాస్తున్నాను అని చెప్పేసి రాసుకొని నోట్ చేసుకొని అప్పుడు ఏపీ హైకోర్టు ఉత్తర్వులు ఇచ్చింది, మీరు పోయి అక్కడికి అప్లై చేసుకోండి అని చెప్పి. చేసుకున్న తర్వాత మళ్ళీ 2 రోజులు అయిన తర్వాత మళ్ళీ వీళ్ళు అక్కడికి వెళ్ళారు. కోర్టు ఇచ్చిన ఆర్డర్ని చూపించారు. కోర్టు ఈ విధంగా మిమ్మల్ని అప్లై చేసుకోమందండి, మేము వచ్చామని చెప్పి. అయినా 2 రోజులు తిప్పారు. అంటే అప్పటికి 5 రోజులు అయింది.
ఐదో రోజు సాయంత్రానికి మేము ఇచ్చేదే లేదు, 45 సంవత్సరాల క్రితం ఇతను కేశవరావు గారు మీతో దిగిన ఫోటో ఏదన్నా ఉంటే తీసుకురండి అని చెప్పి అన్నాడు. అది సాధ్యమా? ఆయన అజ్ఞాతంలో పోయే 45-50 ఏళ్ళు అవుతుంది. అప్పుడు కుటుంబ సభ్యులతో కలిసి దిగిన ఫోటో తీసుకురండి అన్నారు. అంటే గవర్నమెంట్ ఇచ్చిన సర్టిఫికెట్లు కానీ, వాళ్ళ పోలీసు వాళ్ళు ఇచ్చిన సర్టిఫికెట్లు కానీ, రెవెన్యూ వాళ్ళు ఇచ్చిన సర్టిఫికెట్లు కానీ ఇవేవి మేము నమ్మమని అని చెప్పేసి మేము బాడీని తగలబెట్టేస్తున్నాం అని చెప్పేసి అంటున్నాడు. అని అంటే ఎందుకు తగలబెడతారులే కోర్టు ఉత్తర్వులు ఉన్న తర్వాత అని చెప్పి మధ్యతరగతి మనుషులు కాబట్టి వాళ్ళు అట్లే ఉన్నారు. లాడ్జిలో ఉంటే తగలబెడుతున్నట్టు టీవీల్లో వార్తలు వచ్చేసాయి. అయ్యో తగలబెడుతున్నారే అని చెప్పేసి మళ్ళీ వీళ్ళు ఆ లాడ్జి దగ్గరికి నుంచి పోలీసుల దగ్గరికి వెళ్ళి, అయ్యా మీరు తగలబెడుతున్నారు కదా, కనీసం ఆ బూడిదన్నా ఇవ్వండి మాకు, మేము అక్కడ ఇది అక్కడ ఇది అంతిమ సంస్కారాలు చేసుకుంటాము అని చెప్పేసి మాట్లాడితే, బూడిద ఇవ్వాలంటే మీ ఇష్టపూర్తిగానే ఈ తగలబెట్టినట్టు మీరు సంతకాలు పెట్టండి అన్నారు. మేము సంతకాలు పెట్టాం, మా ఇష్టానికి వ్యతిరేకంగా మీరు తగలబెట్టారు అని చెప్పేసి వాళ్ళు వచ్చేయటం జరిగింది. దాదాపు అక్కడ ర్యాలీలు తీశారు, అన్నీ తీశారు. దీని మీద మళ్ళీ మేము కంటెంప్ట్ ఆఫ్ the court అని చెప్పేసి మళ్ళీ హైకోర్టులోనే వేసాం. జడ్జి గారుల మీద మరి ఏ ప్రభావం చూపారో మాకైతే తెలియదు, కానీ ఇంతకుముందు ఏదైతే తాను ఉత్తర్వు ఇచ్చాడో ఆ ఉత్తర్వులు ఇచ్చిన ఆయనే ఇది ఛత్తీస్ గఢ్ కోర్టులో కదా మీరు చూసుకోవాల్సింది, మాకు జ్యూరిడిక్షన్ లేదు అని చెప్పి అన్నాడు. వెంటనే ఇప్పుడు మేము దాన్ని సుప్రీంకోర్టులో వేస్తున్నాం. ఒక కోర్టు ముందు ఒక ప్రభుత్వ న్యాయవాది తన స్టేట్మెంట్ ఇచ్చి బంధువులకు ఇవ్వటమే ఇంకా ఆలస్యం అని చెప్పేసి ఒక స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత ఆ ప్రభుత్వం ఆ మృత దేహాల్ని తగలబెట్టింది అని అంటే ఖచ్చితంగా కంటెంప్ట్ ఆఫ్ the court వస్తుంది. కాబట్టి దీన్ని ఢిల్లీలో కూడా ఛాలెంజ్ చేయదలుచుకున్నాం. మరి ఈసారి మేము అనుకోవటం ఏంటంటే ఈయన చలపతి గారి మృతదేహం కూడా ఇవ్వరేమో అని చెప్పేసి అనుకున్నాం. కానీ ఇంత స్ట్రగులు హైకోర్టు కానీ అక్కడ కానీ లేకపోతే పెద్ద ఎత్తున ప్రచారం చేయటం కానీ ఇవన్నీ జరిగిన తర్వాత ఈ తలనొప్పి అంతా మాకెందుకు అని చెప్పేసి కుళ్ళిపోయినటువంటి శవాలను తీసుకొచ్చి మాకు బంధువులకు అప్పచెబుతున్నారు. ఒక్కటే జీవించే హక్కు అని అంటే మనిషి బ్రతికినంతకాలం ఎట్లా జీవించాడు, దాంతోపాటు మనిషి చనిపోయిన తర్వాత కూడా గౌరవప్రదమైనటువంటి అంతిమ సంస్కారాల్ని నిర్వహించుకోవడం అనేది కూడా జీవించే హక్కులో భాగమే. ఇది పాలకులు తెలుసుకోవాలి. ఇది పాలకులు గుర్తెరగకుండా ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు. కంటెంప్ట్ ఆఫ్ the court కింద డిఐజీ సుందరరాజన్ కానీ, డీజీపీ ఛత్తీస్ గఢ్ కానీ, వీళ్ళందరూ కూడా రేపొద్దున సుప్రీంకోర్టు ముందు ఖచ్చితంగా చేతులు కట్టుకొని నిలబడాల్సి వస్తుంది. కాబట్టి మేమైతే హక్కుల సంఘంగా వాళ్ళకి చేసే హెచ్చరిక ఏంటంటే, మీరు హద్దులు మీరి ప్రవర్తిస్తూ ఉన్నారు. ఈ హద్దు మీరి ప్రవర్తించే వాళ్ళు ఎప్పుడో ఒకప్పుడు ఎక్కడో ఒక చోట సమాధానం చెప్పుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మీరు చట్ట ప్రకారంగానే వ్యవహరించండి అని చెప్పేసి కోరుతున్నాం, డిమాండ్ కూడా చేస్తున్నాం.
Thank you.